ఇక్కడ కనిపిస్తున్న ఈ మొక్కలన్నీ కూడా టొమాటో నారు. ఎంత హెల్తీగా ఉన్నాయో చూసారా? మనం చక్కగా విత్తన సేకరణ చేసి అన్ని కంపోస్టులు అన్నీ కలిపి బలమైన నేల తయారు చేసి అందులో నారు చల్లితే అస్సలు మనకి హెల్తీగా రాదు. ఇక్కడ చూసారా ఎంత హెల్తీగా ఉన్నాయో మొక్కలు, ఎంత గుత్తిగా, అసలు సందు లేదు, సందు పట్టకుండా ఎన్ని మొక్కలు మొలిచినాయి. ఇందులో రకరకాల టమాటాలు ఉన్నాయి, పెద్ద టమాటాలు ఉన్నాయి, నాటు టమాటాలు ఉన్నాయి, అలాగే హైబ్రిడ్వి ఉన్నాయి, చెర్రీ టమాటాలు కూడా ఉన్నాయి. అసలు చూడండి ఎంత ఒత్తుగా ఉందో నారు, చూసారా ఎంత ఒత్తుగా ఉందో. ఇది ఎక్కడ మొలిచినాయి అనుకున్నారు? ఆవు పేడలో. మొక్కల కోసం ఆవు పేడ తెప్పించాను. తెప్పిస్తే ఆ ఆవు పేడలో ఈ మొక్కలు మొలిచినాయి అన్నమాట. ఎంత హెల్తీగా ఉన్నాయో. ఇలా ఆవు పేడలో మొలిచిన మొక్కలు, మన కిచెన్ కంపోస్ట్లో మొలిచిన మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయి. ఇవి రోగాలను కూడా తట్టుకునే శక్తి వీటికి చాలా ఎక్కువగా ఉంటుంది. మాకు ఇక్కడ కాలనీలో గుడి ఉంది. గుడి దగ్గర ఆ పూజారి గారు వారి దగ్గర గోశాలలో ఒక రెండు ఆవులు ఉన్నాయి. వచ్చిన భక్తులు వాటికి అవి ఇవి తినిపిస్తూ ఉంటారు కదా, ఈ మిగిలిపోయిన కూరలు అలా అట్లా ఈ ఆవు పేడలో ఇన్ని మొక్కలు మొలిచినాయి. చూసారా ఎంత బలమైన నారో. వీటికి రెసిస్టెన్స్ పవర్ చాలా ఉంటుంది. చీడపీడలు తొందరగా రావు. ఇలా పెరిగిన నారుకి చీడపీడలు తొందరగా రావు. ఎంత హెల్తీగా ఉన్నాయో చూసారా. నారు చల్లింది లేదు, నీరు పెట్టింది లేదు, మొక్కలు మాత్రం రెడీగా ఉన్నాయి. ఈరోజు మనం టొమాటో మొక్కల్ని నాటుకుందాం. హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. ఇంతకుముందే చూసారు కదా ఎంత నారుందో. దొడ్డి మొత్తం నాటుకున్నా కూడా సరిపోతుంది. చాలా హెల్తీగా ఉంది. అందులో కొంత తీసుకొచ్చాను, రోజు కొన్ని మొక్కలు తీసి నాటుదామని చెప్పి. చూడండి ఎంత హెల్తీగా పచ్చగా ఉందో. మనం బజార్లో కొనుక్కొచ్చుకున్నా కూడా ఇంత ఆరోగ్యకరమైన నారు దొరకదు. చాలామంది గింజలు దొరకట్లేదు పెంచుకోవటానికి అంటున్నారు. టొమాటో చాలా సులభంగా పెంచుకోవచ్చు. మనం బయట తెప్పించుకున్నా కూడా అవి పూర్తిగా మొలవట్లేదు. నేను కొన్ని రకాలు మరో వీడియోలో చూపిస్తాను. వంగ అలాంటివి కొన్ని కొత్త రకాలు తెప్పించాను, అసలు జర్మినేషన్ లేదు.
ఒక దగ్గర జర్మినేషన్ వచ్చినా కూడా వన్ ఆర్ టూ మొక్కలే వచ్చినాయి అన్నమాట, ఎక్కువ రాలేదు. సో ఎంత డబ్బులు మనం నష్టపోతున్నాము. దానికంటే మన గార్డెన్లో మనం పెంచుకున్న నారైతే మన కళ్ళ ముందు చక్కగా హెల్తీగా పెరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. అయితే కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసేవాళ్ళు వాళ్ళకి నేను చెప్పే ఇదేంటంటే, సాధ్యమైనంత వరకు మన దగ్గర అందుబాటులో కిచెన్లో ఉన్న వస్తువుల నుంచి కొన్ని కొన్ని మొక్కలు సేకరించుకొని నాటడం మొదలు పెడితే ఆ ఇన్స్పిరేషన్తో తర్వాత మనం మరిన్ని మొక్కలు పెంచుకోవచ్చు. అయితే టొమాటోకి హైబ్రిడ్, నాటు చాలా రకాలు ఉన్నాయి. ఎలాంటి టమోటా అయినా సరే మనం కిచెన్లోంచి తెచ్చుకున్నప్పుడు, సరుకులు కూరలు తెచ్చుకున్నప్పుడు మనకి రెండు మూడు టమోటాలు చితికిపోతుంటాయి ఒకసారి వెయిట్కి. అలాంటి టమోటాల గింజలు తీసేసి చల్లుకుంటే చాలు మొక్కలు వచ్చేస్తాయి. అది ఇది కాకపోతే మనం కూర కోసం కట్ చేసుకున్నప్పుడు కొన్ని గింజలు పక్కకు వస్తాయి. అలా సేకరించిన గింజలు మనం ప్రతిసారి నాలుగు ఐదు మొక్కలు మొలిచినా చాలు. రొటేషన్లో ఎప్పుడు పెడుతున్నామంటే మూడు వందల అరవై రోజులు మనకి ఈ కాపు అనేది ఇంట్లో ఉంటుంది. అయితే చాలామందికి డౌట్ వస్తుంది ఎలా ఏంటి అనేది. ఇలా టొమాటోలు ఉన్నాయి కదా, స్క్వీజ్ చేసేయండి. ఏ చారో పెట్టడానికి స్క్వీజ్ చేస్తారు కదా, నాలుగు గింజలు తీసి పక్కన వేయండి. హెల్తీగా ఉన్న టొమాటో అయినా అక్కర్లేదు. ఒక్కోసారి మన దగ్గర పాడైపోయిన టొమాటోలు ఉంటాయి, లేదా చితికిన టొమాటోలు ఉంటాయి. వాటిలోంచి తీసి ఆ రసంతో పాటు చల్లేయచ్చు. పెద్ద ప్రాసెస్ ఏం లేదు, నీళ్ళలో వేయటం, కడగటం, ఫిల్టర్ చేయటం, ఆరబెట్టడం ఇంత అక్కర్లేదు. మీరు కిచెన్ కంపోస్ట్లో వేసేయండి, చక్కగా హెల్దీ మొక్కలు వచ్చేస్తాయి. తర్వాత ఈ టొమాటోకి మనకి చాలా ఈ మధ్య కాలంలో టొమాటోలో పురుగు వస్తుంది. ఆ పురుగు రాకుండా ఉండాలంటే చిన్న చిన్న చిట్కాలు అయితే పాటించాలి. మనం ఫ్రూట్ ఫ్లైలు పెట్టుకుంటున్నాం కదా, ఫ్రూట్ ఫ్లై పెట్టుకోవాలి. అలాగే అప్పుడప్పుడు వేప నూనె చల్లుతూ ఉండాలి. ఈ మొక్కలు అంటే ఈ కాలంలో మొక్కలు నేల మీద పడకుండా మనం కొంచెం ఇలా ఎత్తి మీద తాడుతో కట్టుకున్నట్లయితే, దారంతో తాడుతో పైకి కడితే మొక్క హెల్దీగా పెరుగుతుంది. మొక్కకి గాలి బాగా తగులుతుంది కాబట్టి పాలినేషన్ బాగా ఉంటుంది. ఫ్లవరింగ్ తర్వాత అది గాలికి ఊగినప్పుడల్లా న్యాచురల్గానే పాలినేషన్ అయిపోతుంటుంది. అట్ the same time మొక్క నేల మీద పడకుండా కొంచెం పైకి కట్టి పెట్టినప్పుడు చీడపీడల బెడద కూడా తక్కువగా ఉంటుంది. ఫ్రీక్వెంట్గా మనం దీనికి సున్నము నీళ్ళు, ఎస్పెషల్లీ సున్నం నీళ్ళు చల్లుతూ ఉండాలి. ఎందుకంటే టొమాటోకి కాల్షియం చాలా అవసరం. అలాగే మైక్రో న్యూట్రియన్స్ కావాలంటే మనం ఆవు పేడ, వర్మి కంపోస్ట్ వేస్తే మొక్కకు కావాల్సిన అన్ని రకాలైనటువంటి మైక్రో న్యూట్రియన్స్, మ్యాక్రో న్యూట్రియన్స్ కూడా అందుతాయి. సూక్ష్మ స్థూల పోషకాలు అంటాం కదా, అలా అన్నీ అందుతాయి. దీనికి ముఖ్యంగా కాపర్ కూడా చాలా అవసరము, ఐరన్ కూడా చాలా అవసరము, అలాగే కాల్షియం కూడా అవసరము. ఇప్పుడు జనరల్గా ఏం చేస్తారు, ఫెర్రిక్ ఆక్సైడ్ ఇలాంటివన్నీ రైతులంటే పొలంలో చాలా నానా రకాలైన కెమికల్స్ చల్లుతూ ఉంటారు. మనకి చిన్న టిప్స్, చిన్న చిన్న టిప్స్ ఫాలో చేస్తే చాలు. ఓపిక, ఇంట్రెస్ట్ ఉండాలి. నీళ్ళల్లో ఏదైనా ఒక ఐరన్ వస్తువు పడేసి ఉంచారనుకోండి, ఆ నీళ్లు రెడ్ కలర్లో వస్తాయి, మనకి తుప్పు నీళ్ళు వస్తాయి చూసారా, ఆ తుప్పు నీళ్ళు చల్లచ్చు. అలాగే మనం మార్కెట్లో తెచ్చుకున్న సున్నం ఉంటుంది కదా, మనం తమలపాకులో వేసుకునే సున్నం, అది ఒక స్పూను నీళ్ళల్లో కలిపేసి ఈ టొమాటో మొక్కల మీద చల్లచ్చు. అలాగే ఇంట్లో చాలా సులభంగా దొరికే ఎగ్షెల్స్ ఉంటాయి. నాన్ వెజ్ తినేవాళ్ళు ఖచ్చితంగా ఎగ్షెల్స్ అయితే ఉంటాయి ఇంట్లో. ఆ ఎగ్షెల్స్ని పౌడర్ చేయక్కర్లేదు, బాగా నలిపేసి కూడా వేయచ్చు. ఓపికంటే పౌడర్ చేసి కూడా వేయచ్చు. ఇవన్నీ చాలా చిన్న చిన్న టిప్స్ ఈ టమోటాలు పెంచుకోవటానికి. సో ఇప్పుడు నా దగ్గర అయితే చాలా రకాలు ఉన్నాయి, హైబ్రిడ్ ఉన్నాయి, అలాగే నాటువి ఉన్నాయి, ఎల్లో కలర్ మనకి చెర్రీ టమాటాస్ ఉన్నాయి, రెడ్ కలర్ చెర్రీ టమాటాస్ ఉన్నాయి. అవి కాసినప్పుడు సందర్భం వచ్చినప్పుడు చూపిస్తాను. ప్రస్తుతం అయితే కొన్ని మొక్కలు ఈరోజు నాటుతున్నాను. ముఖ్యంగా అందరికీ నా ప్రీవియస్ చాలా ఆఫ్టర్ ఏ లాంగ్ టైం నేను వీడియోలు చేయటం జరిగింది. నన్ను మర్చిపోకుండా ఆదరించినటువంటి వీక్షకులు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. ఎంత ఎంతగా వాళ్ళ అభిమానం చూపిస్తున్నారంటే నేను మాటల్లో చెప్పలేను, అంత బాగా అభిమానం చూపిస్తున్నారు. వాళ్ళ అభిమానానికి తగ్గట్లుగా నేను మరింత విలువైన సమాచారంతో, విలువైన సమాచారము, అలాగే ప్రూ వాటి ఆ మొక్కలతో మొక్కల్ని పరిచయం చేస్తూ వీడియోలు చేస్తాను. అందరికీ బాగా ఉపయోగపడతాయి అని అనుకుంటున్నాను. ఎన్నో రకాల ఆకుకూరలు మనకి మన గార్డెన్లోనే ఉంటాయి. అది గుర్తుపట్టుకొని యూజ్ చేసుకోగలగాలి. యూజ్ చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటాం. అందులో ఉన్నటువంటి అన్ని పోషకాలు మనం రెగ్యులర్గా యూజ్ చేసే పాలకూర, గోంగూర వీటిలో కూడా ఉండవు. న్యాచురల్గా ఒక వీడని మనం పెరిగేటటువంటి ఆకుకూరల్లో అనేక రకాలైన పోషకాలు ఉంటాయి అన్నమాట, వెలకట్టలేనన్ని పోషకాలు. అందువల్ల నా గార్డెన్లో నాకు అందుబాటులో ఉన్న అలాంటి ఆకుకూరలు తప్పకుండా మీకు పరిచయం చేస్తాను. మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదములు. నన్ను ఆదరించి నా వీడియోస్ని ఇంతగా లైక్ చేసి ఇంతగా అభిమానిస్తున్న మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదములు. ఇప్పుడైతే వీటిని నాటుకుందాం. నాటుకోవటం చాలా simple. Either vermi compost or మన కౌడంగ కానీ ఎనీ యానిమల్ మెన్యూర్ వేసేసి పెట్టుకుంటే చాలు, హెల్తీగా పెరుగుతాయి. ప్రతిరోజు కూడా నీళ్ళు ఇవ్వక్కర్లేదు, రెండు రోజులకు ఒకసారి నీళ్ళు ఇస్తే చాలు. నీళ్ళు ఎక్కువైతే ఈ వేర్లు ఎక్కువగా ఉండవు, కుళ్ళిపోతాయి అన్నమాట. అందుకని నీరు మరీ ఎక్కువ ఇవ్వకూడదు, అలానే నీరు మరీ ఇవ్వకుండా కూడా ఉండకూడదు. తడి చూసుకొని నీరు ఇస్తూ ఉండాలి. సో ఇది చిన్న వీడియో, నాటటం కూడా చూపిస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తే please subscribe and touch the bell icon. So మన వీడియో నోటిఫికేషన్స్ మీకు ఎప్పటికప్పుడు అందుతూ ఉంటాయి. Okay, thank you. ఇప్పుడు నాటుకోవటం ఎలాగో చూసేద్దాం.
ఆల్రెడీ ఇక్కడంతా నేను తవ్వి ఉంచాను, ఇదంతా కూడా తవ్వి ఉంచాను. సో మనం ఇవి మొక్కలు నేలలో పెట్టుకోవచ్చు, అలాగే కుండీలో కూడా పెట్టుకోవచ్చు. కుండీలో పెట్టుకోవాలంటే కొంచెం లోతు ఉండాలి, ఎందుకంటే మరీ పెద్ద లోతు అక్కర్లేదు. వంగ మొక్కలకైతే ఎక్కువ లోతు కావాలి, కానీ వీటికైతే మన ఒక ముప్పై అంగుళాల హైట్ ఉన్న ఇవి కూడా సరిపోతాయి. ఈ రూట్స్ అన్నీ కూడా మనకి ఫైబ్రస్ రూట్స్ లాగా ఉంటాయి, అందుకని చెప్పి లోతు తక్కువ ఉన్నా పర్వాలేదు, బాగా వస్తాయి. కాకపోతే లోతు తక్కువ ఉన్న కుండీలో పెట్టుకున్నప్పుడు ఏంటంటే వాటికి పోషకాలు తరచుగా అందించాలి. పెద్ద కుండీలో పెట్టుకుంటే అవే గ్రహిస్తూ ఉంటాయి. చిన్న కుండీలో అయితే ఎప్పటికప్పుడు మనం వాటరు అలాగే ఎరువు యాజమాన్యం ఈ రెండు కూడా చెక్ చేసుకొని ఇచ్చుకుంటూ ఉండాలి, అంతే. అంతకంటే ఏం లేదు. నాటుకోవటం చాలా సింపుల్. ఇది ఆల్రెడీ చూడండి కంపోస్ట్ వేసి పెట్టినటువంటి ఇదనమాట, అందుకనే మట్టి ఇలా ఉంది. చూసారు కదా, ఇట్లా పొడి పొడిగా ఇలా ఉంది. ఒక పాదైతే నాటి చూపిస్తున్నాను. రెండు లేదా మూడు మొక్కలు తీసుకోవచ్చు. రెండు లేదా మూడు మొక్కలు తీసుకొని జస్ట్ ఇలా పెట్టేసేసి కొంచెం వాటర్ ఇస్తే సరిపోతుంది. అయితే ఇవి పడుకో పడిపోకుండా పైన కట్టాలి కాబట్టి మనం పైన ట్రెల్లిస్ టైప్లో ఏదైనా ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది. ముందుగానే ప్లాన్ చేసుకోవచ్చు, లేదా మొక్క పెరిగే క్రమంలో కూడా పెట్టుకోవచ్చు. సో ఇది మన video. Once again thank you, thank you very much for watching.